నమస్తే అండి, welcome to Sweety Teja 499 channel. మీకంతా మంచి జరగాలనుకుంటే కమెంట్లో ఓం వెంకటేశాయ నమః అని పెట్టండి. Please subscribe. Tirupati Venkateswara Swamy నేత్రాలను ఎందుకు మూసి ఉంచుతారు తెలుసా మీలో ఎవరికైనా? ఇప్పుడు తెలుసుకుందాం. కలియుగ వైకుంఠంగా పేరున్న తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. తిరుమల ఆలయంలో విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు. ఇది భారతదేశంలో రెండవ అత్యంత ధనిక దేవాలయం. కలియుగ కష్టాల నుంచి రక్షించేందుకు శ్రీనివాసుడు భూలోకానికి వచ్చినట్లుగా భక్తులు నమ్ముతారు. సెలవులు, పండగలు, ప్రత్యేక సందర్భాల్లో తిరుమల కొండకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ గుడికి సంబంధించిన మిస్టరీ, ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. తిరుమల పుణ్యక్షేత్రంలో కొలువై ఉన్న వెంకటేశ్వరుని కళ్ళని ఎప్పుడూ మూసి ఉంచుతారు. తెల్లని గుడ్డ కడతారు. స్వామివారికి శక్తివంతమైన ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. ఆయన కళ్ళు విశ్వశక్తిని మించినవి. అందుకే భక్తులు స్వామి కళ్ళల్లోకి నేరుగా చూడలేరని పండితులు చెబుతారు. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి నేత్రాలను మూసి ఉంచుతారు. అయితే ప్రతి గురువారం స్వామి కళ్ళకు ముసుగులు మారుస్తారు. ఆ సమయంలో కొన్ని క్షణాలు మాత్రమే భక్తులు స్వామివారి కళ్ళను నేరుగా చూడగలరు. వెంకటేశ్వర స్వామి విగ్రహం. తిరుమల వెంకటేశ్వరుని విగ్రహానికి గడ్డం దగ్గర పచ్చ కర్పూరం పెడతారు. సాధారణంగా దీనికి రాళ్లను సైతం పగలగొట్టి చీల్చే స్వభావం ఉంటుంది. కానీ పచ్చకర్పూరం స్వామివారి విగ్రహంపై ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపదు. ఇలాంటి మహిమగల శ్రీనివాసుడి కోసం ఒక లైక్ చేయండి. దీపాల రహస్యం. తిరుమల గర్భగుడిలో దేవుడి ముందు ఉంచిన మట్టి దీపాలు నిరంతరం వెలుగుతూనే ఉంటాయి. ఈ దీపాలను వెలిగించిన సమయం, వెలిగించిన వ్యక్తులు కూడా ఎవరికీ తెలీదు. తలనీలాల సమర్పణ వెనుక రహస్యం. పురాణాల ప్రకారం విష్ణువు వైకుంఠాన్ని వదిలి శ్రీ వెంకటేశ్వరుడి రూపంలో భూమికి వచ్చి పుట్టలో ఆవాసం ఏర్పరచుకున్నాడు. అయితే ఒక బాలుడు పుట్టను తవ్వుతుండగా పొరపాటున గొడ్డలి తగిలి వేటకు శ్రీవారి తలకు గాయమైంది. దీంతో గంధర్వ యువరాణి నీలాదేవి శ్రీనివాసుడి గాయానికి మందు రాసింది. తన జుట్టు కత్తిరించి స్వామివారికి సమర్పించింది. గాయమైన స్థానంలో ఉంచమని కోరింది. నీలాదేవి భక్తికి మెచ్చిన వెంకటేశ్వరుడు తన ఆలయానికి వచ్చి పాదాల వద్ద జుట్టు ఉంచిన ప్రతి ఒక్కరికి తన ఆశీర్వాదం లభిస్తుందని చెబుతాడు. అప్పటి నుంచి స్వామివారికి తలనీలాలు సమర్పించే ఆచారం ప్రారంభమైంది. అయితే తిరుపతిలో వెంకటేశ్వరుడు స్వామి విగ్రహం వెనుక తడిగా ఉంటుందంట. శ్రీవారి విగ్రహం వెనుక వెన్నుభాగం ఎప్పుడూ తడిగా కనిపిస్తుందంట. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది ఎవరికీ తెలియదంట.
స్వామివారి కిరీటం. తిరుపతి వెంకటేశ్వరుడు ధరించిన కిరీటం మధ్యలో మేరు పచ్చ అనే భారీ రత్నాన్ని అమర్చారు. 3 అంగుళాల వ్యాసం ఉండే ఈ 96 క్యారెట్స్ మేరు మచ్చ ప్రపంచంలోనే అతిపెద్ద పచ్చగా పిలుస్తారు. శ్రీవారి సన్నిధిలో సముద్రపు అలల శబ్దం. తిరుమల గర్భగుడిలో స్వామి విగ్రహానికి వెనుక ఉన్న గోడల నుంచి సముద్రపు అలల శబ్దం వినిపిస్తూ ఉందంట. ఇది ఒక పెద్ద మిస్టరీగా చెబుతారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and comment also.